నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అన్ఎంప్లాయిడ్ యూత్కి, అంటే నిరుద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైందో తెలుసా? ఉద్యోగాలు ఇప్పిస్తాను అని చెప్పేసి మాదాపూర్లోని మరో సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసింది. ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఏదైనా ఉద్యోగం వస్తుంది, ఏదో బతికేయచ్చు అని ఆశపడుతున్న టైంలో మేము ఉద్యోగాలు ఇప్పిస్తాము, ఇంత కట్టండి అని కక్కుర్తిపడి అన్ఎంప్లాయిడ్ యూత్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా మాదాపూర్లోని ఇంకొక కంపెనీ ఈ విధంగా స్టార్ట్ చేసింది. నిరుద్యోగులను టోపీ పెట్టి డబ్బులు తీసుకుని బోర్డు తిప్పేసింది. వాళ్ళ మీద కేసులు కూడా పెట్టారు పోలీస్ వాళ్ళు. దయచేసి నిరుద్యోగులు ఇటువంటి వాటిలో ఇరుక్కోకండి. ఈ విధంగా మీ డబ్బులు నాశనం చేసుకోకండి, మీ కెరియర్ని నాశనం చేసుకోకండి, అత్యాశ పోకండి. ఏదో ఎగ్జామ్ రాయండి, ఇంటర్వ్యూ ఫేస్ చేయండి, కష్టపడండి. అంతేగాని షార్ట్ కట్ మెథడ్లో జాబ్ వచ్చేస్తుంది, హ్యాపీగా బతికేయచ్చు అంటే తప్పు. అది ఉదాహరణగా ఇగో ఈ కంపెనీ ఏ విధంగా మోసం చేసిందో తెలుసుకోండి. నా రిక్వెస్ట్, అన్ఎంప్లాయిడ్ యూత్ ఇటువంటి వాటిల్లో తలదూర్చకండి, మోసపోకండి. Thank you.